హలో.
అన్న నమస్కారం అన్న.
నమస్తే.
అన్న chenagani dayakar అన్న.
ఆ! చిన్నగా చెప్పండి బ్రదర్.
నా పేరు రాజశేఖర్ అన్న.
చెప్పండి బ్రదర్, ఎక్కడి నుంచి?
మాది ఇక్కడ రాజన్న సిరిసిల్ల జిల్లా అన్న.
ఓకే. చెప్పు బ్రదర్.
అన్న ఇంతకుముందు మేము చూసినాము, మీరు ప్రీవియస్లో ఒక 1 వీక్ బ్యాక్ మన ఏమన్నారంటే నిజమైన నిరుద్యోగులతోటి మీటింగ్ ఉంటుంది డిప్యూటీ సీఎం సార్ తోటి అని చెప్పారు. ఇప్పుడు సరే, ఇప్పుడేమో మన ఇద్దరు ఇప్పుడు వీళ్ళు కోదండరామ్ సారును మన అద్దంకి దయాకర్ అని వీళ్ళు ఇద్దరు కలిసారు కదా సార్.
అవును. అవునవును.
అదే మరి ఇప్పుడు వాళ్ళకు ఇప్పుడు సమస్యలు ఏం తెలుస్తాయి? ఇప్పుడు ఏంటంటే నిరుద్యోగులకైతే ఏ నోటిఫికేషన్ ఇది కావాలి, ఇప్పుడు ఈ టైంలో ఏమేమి ఉన్నది, అసలు బయట ఏం జరుగుతుంది అనేది వాళ్ళిద్దరికి రియాలిటీ తెలియదు కదా.
అదేలే. అంటే వాళ్ళు ఏదైనా మనం అందరం మే యొక్క రోజు రెగ్యులర్‌గా వస్తున్నటువంటి అంశాలు, నిరుద్యోగులు వస్తున్నటువంటి విజ్ఞప్తుల మేరకు డిప్యూటీ గారితో కలిశారు. నెక్స్ట్ మళ్ళీ అందరం కూర్చొని కలిసి ఏ నోటిఫికేషన్‌లు ప్రధానంగా జీపీఓ, ఎస్ఐ కానిస్టేబుల్ లాంటి ఏ ఉన్నాయి అంశాలు కూడా మనం చర్చిద్దాం. అయితే కలవడం కూడా, వాళ్ళు కలవడం కూడా ఒక మంచి పరిణామం.
కానీ వాళ్ళు కలవడం అంటే ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు మేమైతే కలవాలి కదన్న. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మాకు జీపీఓ నోటిఫికేషన్ అని చెప్పేసి మాకు దాదాపు ఒక 6 నెలలు అవుతుంది అన్న. ఫస్ట్ ఫేజ్ వీళ్ళు ఏమన్నారంటే ఫస్ట్ నిరుద్యోగులందరికీ 11,000 జాబ్లు ఇస్తామని చెప్పారు. తర్వాత ఏం చేశారు, మళ్ళీ వీళ్ళకు ఎవరైతే ఎగ్జిస్టింగ్ విఆర్ఓ విఆర్ఎల్ ఉన్నారో వాళ్ళకి ఎగ్జామ్ పెడతాము, ఎగ్జామ్ పెట్టిన తర్వాత మెరిట్ తీసుకొని మిగిలిన వాటికి మేము డైరెక్ట్ రిక్రూట్మెంట్ అని చెప్పారు. మళ్ళీ తర్వాత సెకండ్ ఫేజ్ కూడా ఇచ్చారు, వాళ్ళకు ఛాన్స్ ఇచ్చారు.
హ్మ్.
ఛాన్స్ ఇచ్చి ఇప్పుడు మిగిలినాయి అన్న ఒక 5,500 అంటే ఒక 6,000 పోస్టుల దాకా మిగిలినాయి. మిగిలిన దానికైతే ఇప్పుడు ఏంటంటే మేము దాని గురించి అయితే కూర్చున్నాం.
అవును.
ఈ లోకల్ బాడీ ఎలక్షన్ ముందు వస్తుంది వస్తుంది అని మేము అనుకుని ఇన్ని రోజులు వెయిట్ చేసినాం. ఇప్పుడు పరిస్థితి చూస్తే ఏంటంటే ఏ నోటిఫికేషన్ కూడా కనబడతలేదు. మేమేమనుకున్నాము, డిప్యూటీ సీఎం సార్ తోటి కలిస్తే ఈ జీపీఓ నోటిఫికేషన్ వస్తుంది కదా, ఇంకేదన్నా మాకు జనరల్ నోటిఫికేషన్ వస్తుంది కానీ మేము అనుకున్నాం. కానీ ఇంత ఘోరం ఎట్లా అన్న అది
ఏం కాదు. మనం మాట్లాడదాం. వాళ్ళు ఇవాళ ఇద్దరు ఎమ్మెల్సీలు ఉన్నారు కాబట్టి పోయి కలవడం మంచి పరిణామమే. మళ్ళీ మనం ఈ 2, 3 రోజుల్లో ఒకసారి టైం తీసుకొని, నేను, రియాజ్ సారు, మళ్ళీ కోదండరామ్ గారు, అద్దంకి గారు అందరం కూడా కూర్చొని మనం మాట్లాడి.
అన్న ఇది? ఎందుకంటే జీపీఓ అన్న ఇప్పుడు ఒక జీపీఓ వస్తాయి అన్న 10 నుంచి ఒక 12-13 లక్షల అప్లికేషన్స్ వస్తాయి అన్న. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళం కూడా జీపీఓ జీపీఓ అనుకుంటున్నాం అన్న.
నేనేమంటున్నా, తెలంగాణలో నిరుద్యోగుల అంశాలని, నిరుద్యోగ సమస్యల్ని మనం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నాం. ప్రభుత్వం కూడా ముఖ్యమంత్రి గారు సానుకూలంగా ఉన్నారు.
అదే అన్న తీసుకెళ్తున్నారు అన్న.
డిప్యూటీ సీఎం గారు కూడా సానుకూలంగా ఉన్నారు. ఇవ్వాలనే ఆలోచన ఉన్నది. కాబట్టి ఈ ఈ 1 వీక్‌లో ఒక ప్రభుత్వం నుంచి ఒక ప్రకటన వచ్చేటట్లు వాళ్ళ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి.
అన్న 1 వీక్ వరకు ఎలక్షన్ కోడ్ పడుతుంది కదన్న. 1 వీక్ అంటే ఇప్పుడు త్వరలో త్వరలో అని చెప్పేసి ఇన్ని రోజులు అవుతుంది అన్న.
ఆ! త్వరలో కాదు. డిప్యూటీ గారితోని ఏ అంశాల విషయం మాట్లాడి మనం ఇది చేద్దాం తప్పుడు.
ఏంటంటే ఏప్రిల్లో ఎస్సీ బైఫర్కేషన్ అయిపోయింది ఇది అంటున్నారు.
మీరు కూడా ఆలోచన చేయండి. ప్రభుత్వం ఉద్యోగాలు ఇవ్వాలనే ఆలోచన సిద్ధంగా ఉంది.
చేస్తున్నాం అన్న, ఇప్పటికీ కాంగ్రెస్ వైపే ఉన్నాం కదన్న. మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇప్పటికీ నమ్ముతున్నాం అన్న. ఎందుకంటే మీది ఒకటి ఏంటంటే మాకు ఏదైనా ఒక స్పష్టమైన హామీ అనేది మాకు ఏంటంటే ప్రభుత్వం నుంచి వస్తలేదన్న.
కాంగ్ వస్తది.
ఇస్తాము ఇస్తాము త్వరలో త్వరలో అంటాం కానీ స్పష్టమైన హామీ లేదు.
అంతే.
ఈ జీపీఓ నోటిఫికేషన్ మీద డైరెక్ట్ రిక్రూట్మెంట్ అని ఒక అనౌన్స్మెంట్ లేదు.
తప్పకుండా వస్తది.
మేము ఏ రకంగా నమ్మాలన్నా?
తప్పకుండా వస్తది.
ఇప్పుడు ఎలక్షన్స్ ఏమో ఇంకో 1 వీక్లో ఎలక్షన్స్కి వెళ్తారు
తప్పకుండా వస్తది బ్రదర్. నేనేమంటున్నా, ఇప్పుడు ముఖ్యమంత్రి గారైనా, డిప్యూటీ గారైనా ప్రభుత్వం ఉద్యోగాల భర్తీ అంశంలో సిద్ధంగా ఉంది. దానికి కసరత్తు జరుగుతోంది. ఈ మధ్య కాలంలో మనకు ఒక నోటిఫికేషన్లు ఇచ్చే బాధ్యతను తీసుకుంటున్నాం మేము కూడా.
అన్న. మీరు ఎలక్షన్ ముందు వస్తేనే నమ్ముతామన్న.
మాట్లాడతాం.
ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ ముందు వస్తేనే జీపీఓ కానీ ఎస్ఐ పోలీస్ కానీ ఇప్పుడు ఏదంటే ఆర్థిక శాఖ ఆమోదించి రెడీగా ఉన్న నోటిఫికేషన్ ఏదో ఉందంటే జనరల్ నోటిఫికేషన్ జీపీఓ ఉందన్న.
అదే.
ఎందుకంటే స్పష్టంగా వాళ్ళకి ఏంటంటే ఫస్ట్ ఫేజ్ అయిపోయింది, సెకండ్ ఫేజ్ అయిపోయింది, మిగిలిన ఒక 6,000 పోస్టులు డైరెక్ట్ రిక్రూట్మెంట్ నిరుద్యోగులతో భర్తీ చేయడానికి ఏంటంటే వాళ్ళకు అవకాశం కూడా ఉందన్న. కంపల్సరీ గవర్నమెంట్ అనుకుంటే రేపంటే రేపే ఇవ్వచ్చు, ఎల్లుండి అంటే ఎల్లుండి ఇవ్వచ్చు.
మాట్లాడతాం.
ఎందుకు అసలు డిలే చేస్తారో అర్థమైతలేదు అన్న. ఇది ఒక్క నోటిఫికేషన్ వచ్చినా కానీ ఒక 10, 12, 13 లక్షల అప్లికేషన్స్ వస్తాయి, మేము చదువుకుంటాం కదా అన్న. ఈ 3 నెలలు మీ ఎలక్షన్స్ మీరు చేసుకుంటారు, మా నోటిఫికేషన్ అంతా మేము మా ఇచ్చే మేము చదువుకుంటాం కదా అన్న.
మాట్లాడదాం. మీ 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 ఆవేదనను, మీ బాధ మాకు తెలుసు. ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం.
కాదన్న ఎన్ని రోజులు వెయిట్ చేయమంటారు అన్న? మేము ఏంటంటే ఇప్పుడు ఇప్పటికి ఒక ప్రైవేట్ జాబ్ లేదన్న.
వస్తది. వెయిట్ చేయండి.
మొన్న గ్రూప్ 2 అయిపోయింది ఉంది కూడా, మేము ఏంటంటే మళ్ళీ ఇస్తారు, ఈ జీపీఓ వస్తుంది, మరోసారి మళ్ళీ జాబ్ క్యాలెండర్ ఉంటుంది, మళ్ళీ మాకు ఏంటంటే అవకాశం ఉంటుంది అని చెప్పేసి ఇన్ని రోజులు వెయిట్ చేసినామన్న.
అదే.
ఇప్పుడు 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఆల్రెడీ 21 నెలలు అవుతుందన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి. 21 నెలల నుంచి మేము ఏంటంటే జాబ్ క్యాలెండర్ కోసం వెయిట్ చేస్తున్నాం అన్న. ఇప్పటికి కూడా ఏంటంటే ఒక స్పష్టమైన హామీ ఇస్తున్నారు మీరు త్వరలో త్వరలో అని, కానీ దానికి ఒక స్పష్టత చట్టబద్ధత వస్తలేదన్న.
త్వరలో కాదు. మరి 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 కొన్ని రోజులలోనే మీకు శుభవార్తను అందిద్దాం. మీరు ఎక్కడ కూడా బాధపడాల్సిన అవసరం వస్తది.
అన్న మరికొన్ని రోజులు అనకండి అన్న, ప్లీజ్ అన్న. మరికొన్ని రోజులు మరికొన్ని త్వరలో త్వరలో అంటే అన్న పోతుంది.
ఒక 1 వీక్ 10 డేస్‌లోనే మీ ఆవేదన మనకు తెలుసు.
ఒక ఈ జీపీఓ ఇవ్వండి అన్న, రెడీగా ఉన్న నోటిఫికేషన్. ఇప్పుడు ఏంటంటే మీకు ఆల్రెడీ కమిటీ వేసారు అన్న, శాంతకుమార్ కమిటీ వేసారు, ఆగస్టు 31 వరకు ఇస్తామని మన పేపర్ స్టేట్మెంట్ కూడా ఇచ్చారు.
వస్తది. దాని గురించి మాట్లాడదాం. మాట్లాడదాం.
అది ఇంకా కూడా కొంచెం డిలే కావచ్చు అన్న మాకు తెలిసి.
ఇప్పుడు ఉద్యోగాల భర్తీ అంశాలు ఇప్పుడు ప్రభుత్వం భర్తీ చేయాలన్న ఆలోచనతోనే కదా ఐఏఎస్‌ల కమిటీని కూడా వేసి మనం ఆ రిపోర్ట్‌ని తెప్పించుకొని ఎన్ని ఖాళీలు, ఏ శాఖల, ఇప్పుడు ఫస్ట్ మనం ఏ ఏ శాఖలో సిద్ధం చేయాలనే ఆలోచనతోనే కదా మనం ఒక కమిటీని వేసి
ఏంటంటే ఇప్పుడు రెడీగా ఉన్నదైతే జీపీఓ ఉంది కదా అన్న. అన్న అది ఉన్నదన్న, జాబ్ క్యాలెండర్తో సంబంధం లేకుండా నోటిఫికేషన్స్ కూడా ఉన్నాయి కదా అన్న. ఇప్పుడు అది ఆల్రెడీ రిపోర్ట్ ఇస్తారు, ఇచ్చిన తర్వాత దానికి రోస్టర్ పాయింట్ అంటారు, దానికి ఏంటంటే ఆర్థిక శాఖ ఆమోదం అంటారు. అది ఏంటంటే టైం ప్రాసెసింగ్ అన్న. దానికి నోటిఫికేషన్ ఇవ్వాలి, దానికి ఎగ్జామ్ పెట్టాలి, మళ్ళీ ఎగ్జామ్ ఎగ్జామ్ కోలిడ్ కావద్దు కదా అన్న.
సీఎం అందుకనే సీఎం గారు కూడా మేము మేము ముఖ్యమంత్రి గారితో మేము ముఖ్యమంత్రి గారితో మాట్లాడితే కూడా అదే చెప్పారు.
ఎగ్జామ్ మీద ఎగ్జామ్ కోలిడ్ అయినా కానీ మళ్ళీ పోస్ట్పోన్ అవుతుంది, పోస్ట్పోన్ మళ్ళీ ధర్నాలు అంటారు, మళ్ళీ ఇబ్బంది కదన్న మాకు.
మీరు ఆర్థిక శాఖ మంత్రి, ఉప ముఖ్యమంత్రి గారితో మాట్లాడాలని.
అన్న
ఉప ముఖ్యమంత్రి గారు కూడా దీని పట్ల సిద్ధంగా ఉండు, అధికారులతో మీటింగ్ పెట్టి మీ అందరిని కూడా కల్పించే ఆలోచన ఒకసారి చేద్దాం.
అన్న మమ్మల్ని కలిపియండి అన్న. మా ఆవేదన ఏందని చెప్తాము, మా ఏంటంటే మేము ఏ రకంగా ఇబ్బంది పడుతున్నాము ఒక జాబ్ లేక.
తీసుకుంటాం. తప్పకుండా బ్రదర్.
మాకు ఒక 32 సంవత్సరాలు వచ్చినాయి అన్న. మాలో ఇప్పుడు 30+ ఉన్న వాళ్ళు కొన్ని లక్షల మంది ఉన్నారు అన్న. ఇప్పుడు నోటిఫికేషన్స్ గురించి ఏంటంటే వెయిట్ చేయడం, ఎందుకంటే మా కాంగ్రెస్ వస్తే వస్తుంది కదా.
తప్పకుండా.
ఎందుకంటే నిరుద్యోగులు మేము తిరిగినామన్న, కాంగ్రెస్ కోటేసినాము, మా అమ్మ నాన్న మా తమ్ముడు మా చెల్లెలు ఉన్న అక్కలున్నా మా ఎవరున్నా కానీ మా ఇంట్లో మా ఫ్యామిలీ తోటి చేయించినామన్న. ఇప్పటికి కూడా లోకల్ బాడీ ఎలక్షన్స్లలో మేము మీ వైపు ఉండాలంటే మాకు ఒక అవకాశాలు ఇవ్వాలి కదా అన్న.
తప్పకుండా బ్రదర్. మీ అందరం ఇప్పుడు అక్కడ కోదండరామ్ గారైనా, అద్దంకి గారైనా, మేమైనా, నేనైనా, లేకపోతే రియాజ్ గారైనా, రాయ్ గారైనా అందరం కూడా కలిసి మీ అందరి కోసమే మనం పనిచేస్తున్నాం.
మాకు అన్న మాకు మీ అన్న మీ అన్న అన్న అందరి కోసం చేస్తున్నారు అన్న, అందరి కోసం చేస్తున్నారు కానీ ఒక నోటిఫికేషన్ అయితే నమ్ముతాం కదా అన్న.
ఇప్పుడు మన రాష్ట్రం, మన ప్రభుత్వం వస్తది.
ఇంతవరకు ఒక్క నోటిఫికేషన్ కూడా లేదన్న.
వస్తది బ్రదర్. వస్తది బ్రదర్.
అన్న కాదన్న, ఇవ్వండి అన్న, మీరు లోకల్ బాడీ ఎలక్షన్స్ ముందు ఇవ్వండి అన్న.
మేము మాట్లాడతాం ఖచ్చితంగా.
లోకల్ బాడీ ఎలక్షన్స్ ముందు ఉంటే నమ్ముతాం కదా.
దాని గురించే మేము కసరత్తు చేస్తాం.
ఎలక్షన్స్ 3 నెలలు ఉంటాయి అన్న, మీకు ఎలక్షన్స్ అర్థమవుతుంది అన్న. మీకు ఇప్పుడు ఎంపీటీ జెడ్పీటీసీ అంటారు, సర్పంచ్ అంటారు, రేపు మున్సిపల్ ఎన్నికలు అంటారు, తర్వాత జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్ ఉన్నాయి, మళ్ళీ అప్పుడు ఎలక్షన్స్ కూడా అన్న. ఎప్పుడు వస్తాయి అన్న నోటిఫికేషన్లు ఇయ్య మాకు?
మీకు ఎన్నికలతో సంబంధం లేకుండానే మనం మీకు ఉద్యోగాల భర్తీ అంశాన్ని ఎన్నికలకు ఉద్యోగాల భర్తీకి ముడిపెట్టొద్దు మీరు. మేము ఆ కోణంలో చూడట్లేదు, దయచేసి గుర్తుపెట్టుకోండి.
అన్న మేము అందరం అదే అనుకున్నాం అన్న, ఎలక్షన్స్ గురించి అంటే అట్లనే ఇస్తలేరు కదా, ఎలక్షన్ ముందన్న ఒక నోటిఫికేషన్ వస్తే ఏమో అనుకున్నాం అన్న.
అవును. ఇద్దాం తప్పకుండా brother.
అన్న Please అన్న, ఇప్పటికి కూడా మేము రిక్వెస్ట్గా మేము ఏంటంటే దయదలిచి అడుగుతున్నాం అన్న, మాకు ఏంటంటే GPO notification లాంటిది అట్లా ఒక అవకాశం ఇవ్వండి, జనరల్ నోటిఫికేషన్ మాకు
Okay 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 సరే, తప్పకుండా తప్పకుండా బ్రదర్. Thank you. నమస్తే. కలుద్దాం.
ప్లీజ్ అన్న, ప్లీజ్ అన్న, ఇవ్వండి అన్న, జీపీఓ నోటిఫికేషన్ ఇవ్వండి అన్న ఎలక్షన్ ముందు.
ఓకే ఓకే Okay brother.